అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ట్వంటీ ట్వంటీ ఫైవ్. నా పేరు ఎస్ సురేందర్ రెడ్డి, పోలీస్ డిపార్ట్మెంటు. ఈ తరుణి మెడికేరు పదవ వార్షికోత్సవం సందర్భంగా మంచి మంచి వ్యక్తులను, ముఖ్యమైన వ్యక్తులను పిలిపించి సన్మానం చేసి ఈ యొక్క మెడికేరు బ్రాంచెస్ హైదరాబాద్ మొత్తము ఒక వంద బ్రాంచెస్గా ఎదగాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను. నేను ఎక్కువ దేవుణ్ణి నమ్ముతాను. మీలాగా సేవలు చేసే వాళ్ళు ఎవరైనా ఉపాధి కల్పించే వాళ్ళను బాగా లైక్ చేస్తాను. నేను కూడా బాగా సేవా కార్యక్రమాలు చేస్తుంటాను. చాలా అంటే చాలా మంచిగా చేస్తారు. ఏదైనా కాల్ చేసినా కానీ హోమ్ డెలివరీ ఇస్తారు. ఎవరైనా వచ్చి ఫోన్ చేసి చెప్పినా డిస్కౌంట్ ఇస్తారు. చాలా మంచి వాళ్ళకి ఎప్పుడు మంచిగా జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది పది సంవత్సరాలు కాదు వంద సంవత్సరాలు కూడా ఎలాంటి చిన్న ఆపద లేకుండా వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాను. వీళ్ళందరూ విజయవంతంగా బ్రాంచెస్ ఓపెన్ చేసి ఇలాగే ఇంకో పది మందికి ఉపాధి కల్పించి ముందుకు ఎదగాలని నేను నా వంతు దేవుని కోరుకుంటున్నాను.